హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఎస్బీఐ కస్టమర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఎస్బీఐ కస్టమర్లకు ఇది ఒక శుభవార్తని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే ఎస్బీఐ లోన్లు తీసుకునే వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి state bank of India S B I తన వినియోగదారులకు తాజాగా గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన రెపో రేటును ఆరు పాయింట్ యాభై శాతం నుంచి ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతానికి తగ్గిస్తున్నట్లు వెల్లడించింది. ఇక ఈ నిర్ణయం ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల తగ్గింపు ద్వారా తీసుకున్నట్లు చెప్పింది. ఇక ఈ మార్పులు హోమ్ లోన్స్, అలాగనే పర్సనల్ లోన్స్ మరియు రిటైల్ లోన్లపై వడ్డీ రేట్లను ప్రభావితం అయితే చేస్తాయి. ఇక సరికొత్తగా రుణాలు తీసుకునే వారికి ఇదొక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇక రెపో రేటు తగ్గించడం అనేది బ్యాంకులకు లాభాన్ని ఇవ్వటం మాత్రమే కాకుండా రుణాలపై ఉన్న వడ్డీని కూడా తగ్గిస్తుంది. ఇక ముఖ్యంగా సరికొత్తగా రుణాలు తీసుకునే వారికి ఇది గొప్ప అవకాశంగా మారనుంది. వడ్డీ రేట్లు తగ్గడంతో ఆర్థిక భారం కొంతమేర దూరమవుతుంది. పలు రుణాలు తీసుకోవాలనుకుంటున్న వారికి ఇది మంచి సమయంగా భావించవచ్చు. ఇక ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఎస్బీఐ ఈ నిర్ణయం తీసుకోవటం ద్వారా వినియోగదారుల ఆర్థిక శ్రేయస్సును పెంచేందుకు దృష్టి సారించిందని చెప్పవచ్చు. ప్రస్తుతం దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఈ రేటు తగ్గింపు వినియోగదారులకు బాగా ఉపయోగకరంగా మారవచ్చు. ఇక ఇతర బ్యాంకులు కూడా ఎస్బీఐ నిర్ణయాన్ని అనుసరించి తమ రేట్లు తగ్గించవచ్చని నిపుణులైతే భావిస్తున్నారు. ఇక హోమ్ లోన్స్ మరియు పర్సనల్ లోన్స్లో ఈ మార్పులు. ఇక ఎస్బీఐ వారి ప్రకటనలో ఎంసీఎల్ఆర్ మరియు బీపీఎల్ఆర్లో ఎలాంటి మార్పులు జరగలేదని కూడా చెప్పింది. ఇది బ్యాంకుకు సంబంధించిన కొన్ని ఇతర రుణాలపై ప్రభావం చూపకుండా ఉండవచ్చు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో హోమ్ లోన్స్ మరియు పర్సనల్ లోన్స్లో ఈ మార్పులు ప్రధానమైనవి. ఇక ఈ నిర్ణయంతో రుణాలపై ఉన్న వడ్డీ బాధ్యతను తగ్గించుకోవాలని అనుకునే వినియోగదారులు ఎస్బీఐ బ్యాంకుల్లో రుణాలు తీసుకోవడానికి మరింత ఆసక్తి చూపిస్తున్నారని నిపుణులు భావిస్తున్నారు. ఈ మార్పు ద్వారా ఇంటి కొనుగోలు లేదా ఇతర అవసరాల కోసం రుణం తీసుకునే వారి పరిస్థితి కూడా మెరుగుపడుతుంది.